నిన్న స్నానం చేయించా నీకు. అది తలకు కొట్టుకుంటావురా నాయన. వర్షం ఓ పక్కన, కాయ ఎక్కడ దొరికింది అది? సెల్లోకాయ చంపుకు తింటున్నారు రా నాయన. నిన్నేనండి ఫ్రెష్గా చక్కగా స్నానం చేయించాను. అస్సలు భయం భక్తి లేకుండా పోయింది వీడికి. ఇల్లంతా చండాలం చేసి పెడుతున్నాడు. తగులుతున్నాడా? అది ఎక్కడ దొరికింది నా బొంద పెట్టడానికి? చూడండి ఎలా పీసు తీస్తాడు. ఇప్పుడు అది తీసేయాలి. చూడండి ఎంత ఫాస్ట్గా వచ్చేస్తాడు. నేను వెళ్ళేసరికి వర్షం పడుతున్నాము, నా సెల్ల తడిసిపోయిందంటే ఏం లేదు. అమ్మా సాయిబాబా గారు ఎక్కడున్నారండి? శివయ్య తండ్రి గారు మా కన్నయ్యకి కొంచెము కుదిరివ్వండి. వచ్చేది కార్తీక మాసం, మీ అందరికీ కొబ్బరికాయలు ఫీజు తీసి పంపిస్తామని పంపిమంటారా? అన్ని అందరికీ కొబ్బరికాయలు పంపిమంటారు. ఒక మాట చెప్పండి నన్ను ప్లీజ్, అన్ని చెప్పని పంపిమంటే పంపించేస్తాం అంతే కొబ్బరికాయలు. మీరందరూ మా చుట్టాలేగా, ఫ్రీగానే పంపించేస్తాంలేండి. శివయ్య తండ్రికే కాకొత్తేది ఫ్రీగానే పంపించేస్తాం. అయ్యరా సాయిబాబా గారు అమ్మయ్య, ఇంకా అయిపోయింది అయ్యగారి పని.